Hey, hi guys, welcome back to my channel. ఈరోజు ఒక స్పెషల్ డే ఉంది. ఈరోజేమో మా ఫ్రెండ్ వాళ్ళ కొత్త ఇంట్లోకి చొరబోతున్నారు. సో మార్నింగ్ మార్నింగే ఫోన్ చేసి రమ్మన్నాడు. సో నేనేమో నైట్ షిఫ్ట్ ముగించుకొని ఇప్పుడు నిద్ర లేచా. సో చాలా లేట్ అయిపోయింది. సో నేను రెడీ అయిపోవాలా. ఇప్పుడు చూడండి టైం ఎంత అయిందో, ఆల్మోస్ట్ 12:15 అవుతుంది. ఇప్పుడు ఏమో రెడీ అయిపోవాలని వచ్చేసా. రెడీ అయిపోయిన తర్వాత ఫోన్ చేయమన్నాడు మా ఫ్రెండ్, వచ్చి పిలుచుకొని పోతా బైక్లోని. సో మనమేమో రెడీ. ఇప్పుడు ఫ్రెండ్ గారిని కాల్ చేయాలి. సో చూద్దాం ఎప్పుడు వస్తాడో. కాల్ చేసేసిన వాడేమో వచ్చేస్తా అన్నాడు. సో బండి ఎక్కినాక మాట. మేము వచ్చేసరికి ఇక్కడ వంటలన్నీ ఆల్మోస్ట్ చేసేసారు. ఇక్కడ పెట్టేశారు చేసేసి టేబుల్ మీద కూడా. మేమేమో ఇంకా ఏమేమి చేస్తున్నారు, పెండింగ్ ఏముండో అని చూడ్డానికి వెళ్తున్నాం. సో రండి గైస్, చూద్దాం ఏమేమి చేశారు. ఇక్కడ వైట్ రైస్ ఉంది. ఇక్కడేమో మన వాళ్ళు బజ్జీలు వేస్తున్నారు చూడండి. ఈడే మా ఫ్రెండ్ అక్కయ్య.
పెద్ద చెక్క ఇది.
నేనేమో కొంచెం అని అనుకుంటున్నావా? ఏమే ఏదో మెంట్లా మెంట్లా?
సో నేను ఇంకా మా ఫ్రెండ్స్ తినడానికి కూర్చున్నాం. అంటే భోజనాలు వడ్డించడం అనేది అయిపోయింది. సో అందరం కలిసి తింటున్నాం. నేనేమో వైట్ రైస్ రసం వేసుకున్నా, ఇంకా రెండు బజ్జీలు తీసుకున్నా. వీడేమో మా ఫ్రెండ్, వీడు పెద్ద కామెడీ పీస్ గాడు. వీడి పేరు పవన్. మేమేమో ముద్దుగా చిటారుకొమ్మ అని పిలుస్తాం. ఆ పక్కన చూడండి, వాడేమో నాగార్జున, వాడినేమో ముద్దుగా పిచ్చోడా అని పిలుచుకుంటాం. సో ఇద్దరు చాలా మంచి వాళ్ళు. ఇంకా మెయిన్ ఫ్రెండ్ ఎవడంటే అది వీడు పక్కనే కూర్చున్నాడు. వాళ్ళ housewarming మనం వచ్చింది. వీడు, వీని పేరేమో నాగేశ్వర రెడ్డి. వీడేమో మంచివాడే, కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఎక్కువ. చూడండి ఇక్కడ గంట నుంచి తిన్నాడు వీడు.
వీడు తినడం స్టార్ట్ చేసి గంట అయింది. వీడేమో వచ్చి ఎవరైతే వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ బంధువులు వాళ్ళు వీళ్ళు ఉంటారో వాళ్ళతో పాటు కూర్చొని తింటున్నాడు. ఇక్కడ కాసేపు అక్కడ కాసేపు చూడండి, ఇక్కడ కూర్చున్నాడు కదా, ఇప్పుడు వెళ్ళిపోయాడు. సో అలాగా వీడు తింటున్నాడు.
ఈడేంద్రా రే?
సో లంచ్ అయిపోయిన వెంటనే మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడికి వచ్చేసాం. ఇక్కడ మేము ఇంటికాడికి వచ్చినప్పుడే ఇక్కడ పవన్, నాగార్జున ఆల్రెడీ వచ్చేసి ఉన్నారు. వచ్చేసి మీటింగ్ పెట్టేసుకున్నారు. అండ్ ఇదేమో హాల్ రూమ్ అండి. ఇక్కడ హాల్ రూమ్కి స్ట్రైట్గా ఒకటి బెడ్రూమ్ అనేది ఉంది. సో ఇదేమో బెడ్రూము, ఇదేమో చిన్న బెడ్రూము. చూడండి చాలా స్పేస్ ఉంది, పర్లేదు బాగానే ఉంది. ఇంకా పైన సీలింగ్ చూడండి చాలా బాగా డిజైన్ చేశారు. సో ఇది బెడ్రూమ్ అండి, ఫస్ట్ బెడ్రూమ్. సో దీన్ని అనుకుని కిచెన్ ప్లస్ ఇంకో బెడ్రూమ్ ఉంది. సో ఇదేమో టీవీ పెట్టుకునే స్పేస్. చూడండి ఇక్కడ ఏమో పూజ చేశారు I think. ఇదేమో పూజ చేశారు. సో నెక్స్ట్ ఏమో మనం కిచెన్లోకి మనం కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోదాం. సో కిచెన్ రూమ్ చూడడానికి ఇలా ఉంది గాయస్. సో ఇక్కడేమో పూజ చేసుకోవడానికి సపరేట్ స్పేస్ అనేది వదిలారు. సో ఇదేమో కిచెన్, ఇక్కడ ఏమైనా పెట్టుకోవడానికి ప్లస్ స్టవ్ పెట్టుకోవడానికి ఇక్కడ. అండ్ ఈ పక్కనేమో బెడ్రూమ్ ఉంది. సో ఫస్ట్ మనం కిచెన్ని బాగా చూసేద్దాం. సో మా ఫ్రెండ్ గాడేమో కిచెన్ చూపిస్తా అని చెప్పాడు. సో నాగార్జున గాడేమో చూడండి కిచెన్లో అక్కడ ఉంది కదా, అక్కడ వాష్ బేసిన్ ఉంది కదా, అక్కడ వెళ్ళి వాడు వాష్ బేసిన్ చూపిస్తాడు చూడండి. సో చూడండి. <laughs> సో ఇప్పుడేమో బెడ్రూమ్ చూసేద్దాం పదండి లోపలికి. బెడ్రూమ్లోకి వెళ్ళిపోయేసరికి మనకు ఇక్కడ ఇట్లా కనబడుతుంది. సో ఇక్కడేమో ఈ బెడ్రూమ్లోనే ఆవును తోలుకొని వచ్చి ఇక్కడ కాసేపు కూర్చోబెట్టి ఏదో చేస్తారు, నాకు కూడా తెలియదు దాని పేరు. సో అది చేసింది ఇక్కడే ఆవు పూజ. అండ్ ఇదేమో కిచెన్లో మేము తీసుకునే వీడియో చూడండి. తర్వాత కిచెన్లో కాసేపు అట్లా ఇట్లా తిరిగి ఇది చూడండి ఇక్కడ పూజ గది నేను చెప్పా కదా, స్మాల్ చూసేసాం కదా ఆల్రెడీ. ఇప్పుడేమో బెడ్రూమ్ ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్తుండగా ఆల్రెడీ మా వాళ్ళు ఇక్కడ ఉన్నారు చూడండి, చూస్తున్నారు ఆల్రెడీ. ఈడు దిగాడు ఫోన్ గాడు, వీళ్ళిద్దరు బెడ్రూమ్ చూస్తున్నారు. సో ఈడేమో ఫోన్ వస్తుంటే ఫోన్ మాట్లాడుతున్నాడు. తర్వాత ఏమో కాస్త ఆట పట్టించి పవన్ గాడేమో నీకు అందుతుంది అందరా అంటే అది పై సో అందింది. సో ఈ ఛాలెంజ్ చేసుకున్నారు వీళ్ళిద్దరు. ఆ తర్వాత ఇట్లా కాసేపు అట్లా జాలీగా ఇక్కడ టైం స్పెండ్ చేసి మేము చేసాం గైస్. ఇంకా నెక్స్ట్ ఏమో మా మోడల్ వస్తాడు చూడండి.
స్టైల్ సికందర్ మోడల్, స్టేడియంల తత్తరిలే ఈలల్, పోరీల క్రేజీ కేకల్.
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది. మీరు కానీ.